దీపకి జోత్స్న చేత క్షమాపణ చెప్పించి ఊహించని షాక్ ఇచ్చిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప కంపెనీకి మంచి సలహా ఇవ్వడంతో అందరూ దీపని పొగుడుతూ ఉంటే కార్తీక్ కూడా దీపని పొగుడుతూ ఉంటాడు. అందరూ కూడా నా భార్య గురించి గొప్పగా చెప్పుకుంటారు. నా భార్యకి భర్తనైనందుకు నన్ను కూడా అందరూ కూడా పొగుడుతారు, నన్ను అదృష్టవంతుణ్ణంటారు. దీప వల్ల నేను కూడా అదృష్టవంతుణ్ణయ్యాను, దీపకి దిష్టి చే తీయించాలి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అవును బావా, దీప అద్భుతమైన సలహా ఇచ్చింది. దీప తెలివితేటలకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. నువ్వన్నట్టు నీ భార్యతో పాటు నువ్వు కూడా దిష్టి తీయించుకో బావా, ఎందుకంటే మీ శ్రీమతి నీకు ఎంతో అదృష్టాన్ని తీసుకువచ్చింది. కానీ జనమందరూ నువ్వు అదృష్టవంతుడివి అని అన్నట్టే మరొక మాట కూడా అంటారు అని జోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఏంటది అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు జోత్స్నాని. వాళ్ళు ఒకళ్ళని గుర్తు చేసుకుంటారులే అని అంటూ ఉంటుంది జోత్స్న. ఎవరిని గుర్తు చేసుకుంటారు అని కార్తీక్ అడగంగానే దీప మొదటి భర్తని అని అంటూ ఉంటుంది జోత్స్న. ఒక్కసారే జోత్స్న మాటకి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. దీప నిన్ను అదృష్టవంతుణ్ణి చేసి వాణ్ణి దురదృష్టవంతుణ్ణి చేసింది. నీకులాగే వాణ్ణి కూడా అదృష్టవంతుణ్ణి చేస్తుంటే పాపం వాడికి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. మరి మొదటి భర్త నచ్చకో లేకపోతే నువ్వు నచ్చో తెలీదు, కానీ మొదటి భర్తని దురదృష్టవంతుణ్ణి చేసి జైలుకి పంపించింది దీప అని జోత్స్న నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శివన్నారాయణ జోత్స్నాని గట్టిగా అరుస్తాడు. నోరు మూస్తావా లేదా అని శివన్నారాయణ అంటాడు. ఈ మనిషి మారదు నాన్న, మరో ఆడదాని వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నానని ఇంగిత జ్ఞానం సంస్కారం కూడా లేదు. దీప వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు అని దశరథ నిలదీస్తూ ఉంటాడు. అప్పుడేక సుమిత్ర అయితే చెప్పవే, సమాధానం చెప్పు, అడుగుతున్నారు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఏ దీపాకి బావ మొదటి భర్త కాదా? సంసారం చేయడం చేతకాక మొదటి భర్తని వదిలేసింది. మొదటి భర్తని సంసారం చేతగాక వదిలేసిందో లేకపోతే వాణ్ణి వదిలేసి ఇష్టం లేని వాణ్ణి వదిలేసి నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకోవాలని రెండో పెళ్లి చేసుకోవాలని ఒకవేళ మొదటి భర్తని జైలుకి పంపించిందో, భర్తకి విడాకులు ఇచ్చింది విడాకులు ఇచ్చినట్టు ఉండొచ్చు కదా, మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంది. అయినా తను రెండో పెళ్లి చేసుకోవడానికి భర్తకి విడాకులు ఇచ్చిందేమో. నచ్చని వాణ్ణి వదిలేసి నచ్చిన బావని పెళ్లి చేసుకుంది. అసలు ఏ అర్హత ఉందని రెండో పెళ్లి చేసుకుంది. మా బావని వలలో వేసుకుంది. అసలు దీని జీవితం ఎలాంటిదంటే ఎంగులాకు లాంటిది, గాలికి ఎగిరిపో ఎంగులాకు లాంటి దీనికి రెండో పెళ్లి అవసరమా? అసలు దీనికి రెండో పెళ్లి చేసుకునే అర్హతే లేదు అని అంటూ జ్యోత్స్న అయితే పారిజాతం ఆపుతున్నా ఆగకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఏం కూసావే అంటూ జ్యోత్స్నని కొట్టబోతూ ఉండగా కార్తీక్ అయితే అడ్డుకుంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, ఏంటత్తా ఏంటి నువ్వు చేసే పని అని అంటూ ఉంటే, రే కార్తీక్ అది నీ భార్యని నోటికొచ్చినట్లు మాట్లాడుతుందిరా అని అంటూ ఉంటుంది. అత్త నువ్వాగు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే మనం చేతులతో సమాధానం చెప్పలేంది మాటలతో సమాధానం చెప్పవచ్చు, ఆగత్తా నేనున్నాను కదా అని కార్తీక్ అయితే జ్యోత్స్న వైపుకి తిరుగుతాడు. వీడు దీన్ని ఎన్నెన్ని మాటలు అంటాడో అని అనుకుంటూ దగ్గరికి వెళ్తాడు కార్తీక్ అయితే. ఏం మాట్లాడావు? నా భార్య మొదటి భర్తని వదిలేసి నన్ను పెళ్లి చేసుకుందాం, నా మీద ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును, నిన్ను చేసుకోవడానికే తన భర్తని జైలుకి పంపించింది, అందరి దృష్టిలో తన భర్తని చెడ్డవాణ్ణి చేసింది, తన కూతుర్ని అడ్డు పెట్టుకొని నిన్ను వలలో వేసుకుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే నువ్వన్న మాటలకి నా రక్తం సలసల మరిగిపోతుంది, నిన్ను ఆ చెంప ఈ చెంప వాయించేసి నాకు బుద్ధి చెప్పాలని కూడా అంది. కానీ మా తాత అలాగే మా అమ్మ నేర్పిన సంస్కారం నన్ను ఇక్కడే ఆపేస్తుంది, ఎందుకంటే నీకులాగా నేను దిగజారి ప్రవర్తించలేను కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నీలాగా దిగజారిపోము కదా ప్రతి విషయంలో కూడా, నువ్వంటే ప్రతి విషయంలో కూడా దిగజారిపోయి మాట్లాడుతూ ఉంటావు. ఇప్పటి వరకు నువ్వు చేసిన తప్పులన్నిటినీ కూడా క్షమించి నిన్ను వదిలేయడమే నేను చేసిన తప్పు. నువ్వు చేసే ప్రతి తప్పుని కూడా దాచిపెట్టి ఎవ్వరి ముందు కూడా నిజాన్ని బయట పెట్టకుండా ఇన్ని రోజులు నా భార్య నేను కూడా నువ్వు మారుతావులే అని ఎదురు చూడడం కూడా మేం చేసిన తప్పే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నీకు ఒక విషయం చెప్తాను, ప్రతిసారి కూడా దీప గతాన్ని గుర్తు చేసి దీప మొదటి భర్తని అలాగే శౌర్య కన్న తండ్రిని అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు కదా, దీప గురించి ఒక ముఖ్యమైన విషయం నీకు చెప్పమంటావా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు ఆగు బావా అని అంటూ ఉంటే, లేదు దీప, ఇలాంటి వాళ్ళకి మనం నిజాన్ని చెప్పి సమాధానం చెప్పాలి. ఇంకోసారి ఈ విషయంలో నోరెత్తకుండా నిన్ను అవమానించకుండా చెయ్యాలి. చూడు జ్యోత్స్న, ఇప్పుడు మర్యాదగా అడుగుతున్నాను, నా భార్యని అన్న ప్రతి మాటకి నువ్వు నా భార్యకి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నేను దీనికి సమాధానం చెప్పడం ఏంటి, అది ఎప్పటికీ కూడా జరగని పని అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే చూడండి ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే నువ్వు ఆగత్తా, జ్యోత్స్న చెప్తుంది సారీ దీపకి, నేను చెప్పిస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి జ్యోత్స్న అయితే ఏంటి బెదిరిస్తున్నావా, నేను అన్న దాంట్లో తప్పేమీ నాకు కనిపించడం లేదు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటాడు, దీప తన మొదటి భర్తకి అన్యాయం చేసి నన్ను పెళ్లి చేసుకుందని దీప గురించి అలా మాట్లాడుతున్నావే, మరి నువ్వు చేసిందేంటి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాటకి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. నేనేం చేశాను జ్యోత్స్న అంటూ ఉంటుంది. దీప మెడలో తాళి కట్టడానికి కారణమే నువ్వు. దీపకి నేను సహాయం చేస్తూ ఉంటే నువ్వే కదా దీపకి నాకు లేనిపోని బంధాన్ని అంటకట్టి అందరిలో కూడా మమ్మల్ని నవ్వుల పాలు చేశావు. దాంతో ఊరుకున్నావా? ఆ సింహాద్రిని రెచ్చగొట్టావు. శౌర్యని నువ్వు దీప నుంచి లాక్కోమని ఆ కేసు కోర్టు దాకా వెళ్ళేలా చేశావు. కోర్టులో కూడా నువ్వు ఆ నరసింహ వైపు లాయర్ని పెట్టి దీపకి అన్యాయం చెయ్యాలని చూశావు. ఆ నరసింహని రెచ్చగొట్టి దీపకి పెద్ద సమస్యని తీసుకువచ్చి శౌర్యని దూరం చేసి దీపకి ఆ తర్వాత దీపని కూడా నువ్వు ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని ఆలోచించావు. ఆ రోజు నరసింహకి నువ్వు డబ్బులిచ్చి దీపని చంపమని కూడా చెప్పావు. అప్పుడే నరసింహ ప్లాన్ చేసి దీపని చంపాలనుకున్నాడు. ఆ రోజు దీప ప్రాణాల్ని నేను కాపాడాను, అప్పుడు వాడు నన్ను కత్తితో పొడిచాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా తెలిసినా సరే దీప ఏ రోజు కూడా నిజాల్ని బయట పెట్టలేదు. ఎందుకో తెలుసా? నీలాంటి దుర్బుద్ధి ఉన్న కూతుర్ని కన్నందుకు వాళ్ళిద్దరూ కూడా బాధపడతారని ఏనాడు కూడా నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. దీపని శౌర్యని చంపమని ఆ నరసింహని రెచ్చగొట్టావు. ఆ జ కోర్టుకి కేసు వెళ్లేలా నువ్వే చేశావు. శౌర్యని దూరం చేస్తే దీప కూడా వెళ్ళిపోతుందని ఆ నరసింహతో చేతులు కలిపావు. అసలు దీప నరసింహకి విడాకులు ఇవ్వడానికి కారణం నువ్వు, నేను దీప మెడలో తాళి కట్టడానికి కూడా కారణం నువ్వే అని అంటూ కార్తీక్ అయితే చెప్తాడు. ఇప్పుడు అర్థమైందా ఎవరు కారణమో దీప రెండో పెళ్లి చేసుకోవడానికి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడు అదంతా విని ఒక్కసారే దశరథ, సుమిత్ర, శివనారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. అంటే నరసింహకి డబ్బులు ఇచ్చి ఇంటి మీదకి రెచ్చగొట్టి పంపించిందనివి నువ్వేనా? నువ్వింత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే, ఇదే కాదత్తా, నేను దీపని పెళ్లి చేసుకున్నానని ఆ రోజు నుంచి నా మీద కక్ష కట్టింది జోత్స్న. అసలు గౌతమ్తో పెళ్లికి ఎందుకు జోత్స్న ఒప్పుకుందో తెలుసా? కేవలం మీ అందరి దృష్టిలో దీపని అపార్థం చేసుకునేలా మీరందరూ కూడా చేసి దీపని దూరం చెయ్యాలని, అందుకనే గౌతమ్తో పెళ్లికి ఒప్పుకుంది. గౌతమ్ చెడ్డవాడని జ్యోత్స్నకి ముందే తెలుసు. ఆ రోజు దీప గౌతమ్తో రమ్య గురించి గొడవ పడుతున్నప్పుడే మీరు వెళ్ళి గౌతమ్ని కలిసి రమ్మని గౌతమ్ ఇంటికి జ్యోత్స్నని పంపించినప్పుడే తనకి నిజమంతా కూడా తెలుసు. కానీ తను మీ దగ్గరికి వచ్చి మొత్తం కూడా దీప మీద ఉన్న అభిప్రాయాన్ని చెడగొట్టాలని, ఇంకా సుమిత్ర అత్త దీపని అపార్థం చేసుకోవాలని నిశ్చితార్థానికి ఒప్పుకున్నట్టు ఒప్పుకొని మాకే ఆ క్యాటరింగ్ ఇచ్చి దీప గౌతమ్ని చూసి అసలు జ్యోత్స్న గౌతమ్ ఇద్దరు నిశ్చితార్థం జరగకూడదని గౌతమ్ని రే దీప కొట్టేలాగా దీపని రెచ్చగొట్టి మీ అందరూ కూడా దీపని అపార్థం చేసుకునేలా చేసింది. కానీ ఈ విషయాలేమీ కూడా మేము మీకు ఎందుకు చెప్పలేదో తెలుసా? మీరు బాధపడతారని. టిఫిన్ కొట్టు పెట్టుకున్న మమ్మల్ని ఎన్నో విధాలుగా టార్చర్ పెట్టింది. ఆఫీసర్ని పంపించింది, రౌడీల్ని పంపించింది, చివరికి టిఫిన్ కొట్టుని తగలబెట్టించింది. జ్యోత్స్న చేసినవి అవి ఇవి కాదు, చెప్పుకుంటే చాలానే ఉన్నాయి అని అంటూ కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కార్తీక్ చెప్పే నిజాలన్నీ కూడా బయట పెట్టడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏదో నోటికొచ్చినట్లు మాట్లాడుతుంది. అసలు మనుషుల విలువ తెలియదేమో జ్యోత్స్నకి, కనీసం తనకి ఎలా మాట్లాడాలో కూడా తెలియదేమో, ఎందుకు ఇలా తయారైంది అనుకున్నాం కానీ ఇంతకి తెగిస్తుందని అసలు అనుకోలేదురా అని సుమిత్ర అంటూ ఉంటుంది. జ్యోత్స్న కా ఇంత దారుణంగా ప్రవర్తించిందా అని అంటూ ఉంటే అప్పుడే ఇక సుమిత్ర అయితే మొట్టమొదటిసారిగా నీలాంటి కూతురు పుట్టినందుకు నేను బాధపడుతున్నాను. అసలు నువ్వు నా కూతురుగా ఎలా పుట్టావో ఏంటండి? నిజంగా జ్యోత్స్న మన కూతురేనా? మనలో ఇంత దుర్మార్గం లేదు కదా, అయినా జ్యోత్స్నకి ఇంత దుర్మార్గం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటూ సుమిత్ర అయితే మాట్లాడుతూ ఉంటుంది. మమ్మీ కావాలనే బావ నా మీద లేని పని చెప్తున్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివనారాయణ ఇక చాలు ఆపు, నా మనవరాలు ఎంతో పై స్థాయికి రావాలని అనుకున్నాను, కానీ ఇలా దిగజారిపోయి ఇంతలా ప్రవర్తిస్తుందని అస్సలు కూడా అనుకోలేదు. ఛీ, నిజంగా మీ అమ్మన్నట్టు నువ్వు తనకి కూతురుగా పుట్టినందుకు తను ఎంత బాధపడుతుందో, నువ్వు నా మనవరాలైనందుకు కూడా నేను అంతే బాధపడుతున్నాను. అసలు ఏదైనా మాయ జరిగి ఆ రోజు నువ్వు నా మనవరాలువి కాదు, వేరే ఎవరో నా మనవరాలు బిడ్డల్ని ఎవరైనా మార్చేసుంటే సరిపోయిద్ది, అసలు మనవరాలు నువ్వు కాకుండా ఉంటే సరిపోను అని అంటాడు శివన్నారాయణ. ఇక ఆ మాటకి ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. మావయ్య గారు మీరు కరెక్ట్గా చెప్పారు. ఆ రోజే నాకు పుట్టిన పాపని వేరే వాళ్ళు ఎవరైనా మార్చేసి జ్యోత్స్నని తీసుకువచ్చి నా పాపలాగా పడుకోబెట్టుంటారు అని అంటూ ఉంటుంది సుమిత్ర కూడా. ఇక ఆ మాటకి జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అంత మాట అనకు మమ్మీ, ఏదో తెలియక నోరు జారాను అని అంటూ ఉంటే, ఛీ, తెలియక నోరు జారలేదో, నువ్వు కావాలనే అన్నావు. ఇన్ని రోజులు నీ మీద ఏదో కొంచెంగా జాలి వేసేది, కన్న కూతురు కదా అని సరిపెట్టుకుని పోయేవాళ్ళం. ఈరోజు నీ మాట తీరు, నువ్వు చేసిన పనులు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ తెలిసాక నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నన్ను క్షమించు మమ్మీ అని అంటూ ఉంటుంది. ఛీ, ఇప్పుడు కూడా నువ్వు నన్ను క్షమాపణ అడుగుతున్నావా అని అనగానే నేను దీపనే క్షమాపణ అడుగుతాను, దీప నన్ను క్షమించు దీప అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.